సీఎం క్యాంప్ ఆఫీసులోకి వెళ్లిన కంటైనర్పై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు వైవి సుబ్బారెడ్డి. ప్రభుత్వ శాఖలకు అవసరమైన ఫర్నిచర్ వెళ్తే దుష్ప్రచారం చేయడం దారుణమని అన్నారు ఆయన. వైజాగ్ పోర్టుకు వచ్చిన డ్రగ్స్ కంటైనర్ లోకేష్ బంధువులదేనని అన్నారు వైవి సుబ్బారెడ్డి. అందుకే ఏ కంటైనర్ చూసినా ఆయనకు అనుమానం వస్తోందని చెప్పారు ఆయన. దొడ్డిదారిలో మంత్రి అయిన లోకేష్ కు ఇంతకు మించి సంస్కారం ఉంటుందని అనుకోలేమన్నారు వైవి.
డ్రగ్స్ ఎవరు ఇంపోర్ట్ చేశారో ఎవరు తెచ్చారో కూడా ఆయనకు తెలుసు కదా, వాళ్ళ బంధువులే కదా. అందుకని ఈ కంటైనర్లో కూడా ఏమున్నాయో ఏందో ఆయనకు తెలుసు కాబట్టే ఆయన దాని గురించి మాట్లాడుతారు. అదేదో ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కంటైనరు సామాను ఏదో తీసుకొచ్చిందో దానికి ఇంత పెద్ద ఇష్యూ రాద్ధాంతం. ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి అక్కడ, ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయాలు, వాటికి అవసరమైన సామాగ్రి తీసుకొచ్చిందో ఏం తీసుకొచ్చిందో దానికి పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరమే ఉంది. వాళ్ళలాగానే అన్ని కంటైనర్లు డ్రగ్స్ వస్తాయని వాళ్ళ బంధువులు ఏదైతే డ్రగ్స్ చేశారో అదేవిధంగా అందరూ చేస్తారని భావిస్తే ఎట్లా? ఆయనకి అవగాహన ఆ మాత్రం ఉందని మనం అనుకోవాలి. ఆయన మంత్రిగా చేశాడు కానీ ఎప్పుడన్నా చట్టసభలో నుంచి ఎన్నికై మంత్రి అయ్యాడా? దొడ్డిదారిన మంత్రి అయ్యాడు కాబట్టి ఆయనకి ఆ విషయాలపై అవగాహన తక్కువ ఉందనేది ప్రజలకు తెలుసు.